vastu శాస్త్రం ప్రకారం అద్దాల ప్రభావం. వాస్తు శాస్త్రంలో అద్దం ఒక ముఖ్యమైన అంశం. ఇది స్థలం యొక్క శక్తిని ప్రభావితం చేస్తుంది. అది living room, bedroom, dressing mirror, vanity mirror లేదా డెకరేటివ్ మిర్రర్ వర్క్లోని అద్దమైనా, దాని ప్లేస్మెంట్, పరిమాణం మరియు ఆకృతి తప్పనిసరిగా వాస్తు సూత్రాలకు అనుగుణంగా ఉండాలి. అద్దాలకు ఏ దిశ మంచిది? అద్దాలు వాస్తులో నీటి మూలకాన్ని సూచిస్తాయి. ఈ దిశలు నీటి మూలకానికి అనుకూలంగా ఉన్నందున ఉత్తర మరియు తూర్పు దిశలలో అద్దాలను ఉంచండి. నీటికి అనువుగా లేని దిశలలో, ముఖ్యంగా ఆగ్నేయంలో అద్దాలను ఉంచడం మానుకోండి. అద్దాలకు అదృష్టానికి అనువైన వాస్తు స్థానం. మౌలిక సమతుల్యతను కాపాడుకోవడానికి, వాస్తు శక్తులలో అంతరాయాలను నివారించడానికి అద్దాలు వాస్తు శాస్త్రానికి అనుగుణంగా ఉండేలా చూసుకోవడం చాలా అవసరం. అదృష్టాన్ని ఆకర్షించడానికి అద్దాల యొక్క సిఫార్సు స్థానాలు ప్రధానంగా ఉత్తర మరియు తూర్పు దిశలు. అద్దాల కోసం వాస్తు జాగ్రత్త. బెడ్రూమ్లలో బెడ్ను ప్రతిబింబించే పెద్ద సైజు అద్దాలను తెరవకుండా ఉండండి. వాస్తు ద్వారా నిరుత్సాహపరచబడినట్లుగా ఆగ్నేయ నుండి నైరుతి దిశలలో పెద్ద అద్దాలను నివారించండి. అద్దాన్ని తప్పుగా ఉంచడం, దక్షిణం లేదా ఆగ్నేయంలో వంటిది, అగ్ని మూలకానికి అంతరాయం కలిగిస్తుంది. నష్టాలు, ప్రమాదాలు లేదా దొంగతనం వంటి సంభావ్య సమస్యలను ఆహ్వానిస్తుంది. తక్కువ శక్తి దిశలలో అద్దాల ప్రభావం. ప్రతి ఇంటికి తక్కువ శక్తి మరియు మంచి శక్తి జోన్లు ఉంటాయి. తక్కువ శక్తి గల వాస్తు జోన్లో అద్దాన్ని ఉంచడం అనగా అద్దం పెట్టరాని గోడపై పెట్టడం వల్ల తక్కువ శక్తిని ప్రతికూలంగా విస్తరించే అవకాశం ఉంది. ఈ విస్తరణ వల్ల నివాసితులకు నిద్రలేమి, డబ్బు నష్టం, చెడ్డ పేరు రావడం వంటి హానికరమైన పరిణామాలకు దారితీయవచ్చు. దక్షిణ మరియు పశ్చిమ దిశలలోని అద్దాలకు వాస్తు చికిత్స. ఉత్తర మరియు తూర్పు కాకుండా ఇతర దిశలలో అద్దాల వాస్తు ప్రభావాలను నిర్వహించడం నిర్దిష్ట నివారణలను కలిగి ఉంటుంది. దక్షిణ లేదా పశ్చిమ దిశలలో ఉంచబడిన డ్రెస్సింగ్ మిర్రర్లను కర్టెన్లతో కప్పి ఉంచవచ్చు లేదా ఉపశమనం కోసం వార్డ్రోబ్ల లోపల దాచవచ్చు. దిశతో అనుబంధించబడిన ప్రాథమిక రంగులలో వానిటీ మిర్రర్లను ఫ్రేమ్ చేయడం ప్రతికూల ప్రభావాలను తటస్థీకరించడంలో సహాయపడుతుంది. అదనంగా, అద్దం ఉపయోగంలో లేనప్పుడు మూసివేయబడిన షట్టర్ వ్యవస్థను అమలు చేయడం సమర్థవంతమైన నివారణగా పనిచేస్తుంది. ఈ చర్యలు అంతరిక్షంలో సానుకూల వాస్తు ప్రభావాలను నిర్వహించడానికి దోహదం చేస్తాయి. వాస్తు ప్రకారం శ్రేయస్సు కోసం మిర్రర్ ప్లేస్మెంట్ను ఆప్టిమైజ్ చేయడం. ఉత్తర దిశలో అద్దాలు లేదా అలంకార అద్దాలు ఉంచడం సాధారణంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది నివాసితులకు సానుకూల శక్తిని ప్రోత్సహిస్తుంది. దీనికి విరుద్ధంగా, ఆగ్నేయ దిశలో అద్దాన్ని ఉంచడం వినాశకరమైనదిగా పరిగణించబడుతుంది. కుటుంబం మరియు ఆర్థిక పరిస్థితులపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. నైరుతి దిశలో ఉన్న అద్దాలు సంబంధాలలో విభేదాలకు దోహదం చేస్తాయి. సానుకూల ప్రభావాలను మెరుగుపరచడానికి మరియు సంభావ్య సమస్యలను నివారించడానికి మిర్రర్ ఫ్రేమ్ రంగులను సంబంధిత దిశలతో సమలేఖనం చేయడం మంచిది. ఈ ఆలోచనాత్మక విధానం జీవన ప్రదేశంలో మొత్తం శ్రేయస్సు మరియు సామరస్యం కోసం అద్దాల ఆప్టిమైజేషన్ను నిర్ధారిస్తుంది.
వ్యక్తిగతీకరించిన మార్గదర్శకత్వం కోసం vastu నిపుణుడిని సంప్రదించడం గట్టిగా సిఫార్సు చేయబడింది. vastu నివారణగా ఉపయోగించే అద్దాలు ప్రతిబింబించే స్వభావం
కారణంగా అద్దాలు సాధారణంగా వాస్తుశాస్త్రంలో నివారణలుగా ఉపయోగించబడతాయి.
అవి క్రమరహిత ఆకారపు ప్రదేశాలలో శక్తిని సమతుల్యం చేయడంలో సహాయపడతాయి మరియు కట్ కార్నర్లను భర్తీ చేస్తాయి. ఏదేమైనా, దిశ, పరిమాణం మరియు ఆకృతి యొక్క ఖచ్చితమైన గణనలు చాలా ముఖ్యమైనవి, ఎందుకంటే స్పేస్ ఎక్స్టెన్షన్ కోసం
అద్దాలను ఉపయోగించడం చాలా సున్నితంగా ఉంటుంది మరియు వృత్తిపరమైన vastu మార్గదర్శకత్వంతో మాత్రమే ప్రయత్నించాలి.
vastu దిశల గణనపై ముఖ్యమైన గమనిక. vastu శాస్త్రంలో దిశలను చర్చించేటప్పుడు గది మధ్యలో కాకుండా ఇంటి మధ్యలో నుండి లెక్కించడం చాలా ముఖ్యం. ఉదాహరణకు, పడకగది యొక్క దక్షిణ గోడపై అద్దం మంచిది కాదు అని చెప్పడం అసంబద్ధం. నిజంగా ముఖ్యమైనది ఏమిటంటే, అద్దం ఇంటికి దక్షిణ దిశలో పెట్టకూడదు. ఈ వ్యత్యాసం ఇచ్చిన స్థలంలో అద్దాల కోసం ఖచ్చితమైన vastu పరిశీలనలను నిర్ధారిస్తుంది.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేస్తూ కామెంట్ చేసి ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.